Srinivasa Reddy గారు, ఏంటి ఎక్కడికి వెళ్తున్నావు? తల్లి దావత్ అయిపోయింది కదా,
థర్టీ ఫస్ట్ దావత్ నిన్ననే అయిపోయా.
పిల్ల పిల్ల థర్టీ ఫస్ట్ వద్దా ఈరోజు?
దుడ్లు ఎవరి కాడున్నాయి?
అరే దూడ్లు ఏంటి
సూరి బాబు, నీ దగ్గర ఏమైనా ఉన్నాయా?
దడ్లు లేవు నాకు. ఏంటి శ్రీనివాసరెడ్డి గారు?
ఏ తలంతా నొస్తుంది. నిన్న రాత్రి కాడ మనం చేసుకుంటాం కదా థర్టీ ఫస్ట్ దావతు, మరి ఎట్లా ఈ రోజు ఎట్లా గడవాలి?
లేదా
సురేష్, నీ కాడ ఏమైనా డబ్బులు ఉన్నాయా?
ఏం డబ్బులు లేవు అబ్బి.
ఏటా సదానందం, నువ్వైనా చూడు రాదే.
చూడబ్బే ఉన్నాయి కదా అబ్బే, రాత్రి ఇచ్చారు కదా శ్రీనివాసరెడ్డి గారు.
ఏం లేవు అబ్బి, అయిపోయింది. ఈ రాత్రి ఇచ్చిన పైసలు ఇప్పుడు దాకా ఉన్నాయా అబ్బి?
మరి ఇప్పుడు ఎట్లా చేద్దాం ఏంటి?
అరే ఎందుకు అబ్బి, ఏం చేద్దాం ఏంటా సురేష్, దావత్ ఎక్కడ చేసుకునేది?
నువ్వే చూడు రాదే.
నువ్వే చూడరా ఏమన్నా ఉంటే.
అరే ఎక్కడున్నాయా? అక్కడ గొర్రెలు ఉన్నాయా? రెండు పిల్లలు మెల్ల మత్తుకొనిద్దాం పదా.
మనం కాదండి శ్రీనివాసరెడ్డి గారు,
ఏం పిల్లలే
అదిగో వాళ్ళంత దూరాన కనిపిస్తున్నాయా ఈ గొర్రె పిల్లలు?
అది గొర్రె గొర్రె పిల్లలు అటు పోతున్నాయి కదా.
ఎక్కడున్నా? దొంగతనం చేస్తావా ఏంటి?
మాది కదే కాదే కదా.
ఏ సురేష్, ఏమంటావా?
ఇప్పుడు డబ్బులు కావాలంటే ఏంటి?
నువ్వే చేయాలి అబ్బే.
అమ్మో చేస్తామా మరి? ఏ ముసలుడా, ఆగు ఆగు,
చేద్దామా?
చేతిలో కట్టి ఉంది కదా.
ఆగు మచ్చా.
గొర్రె పిల్లని ఎందుకు ఎత్తువేంటి?
ఒకటి ఎత్తుకురా బాబు.
అరే పోతున్నాయి అబ్బే గొర్రెలు పోతున్నాయి పా. అబ్బే అవి వెళ్ళిపోతున్నాయి కదా, ముసలాయన తీసుకెళ్తున్నాడు కదా అబ్బే, చూస్తాడు కదా ఎట్లా. అబ్బే ఇది నాతో కాదబ్బే, చేతిలో కర్ర ఉంది అబ్బే, కొట్టేస్తాడు. ఆ పక్క బిల్డింగ్లో సీసీ కెమెరా ఉంది అబ్బే. అబ్బో నాతో కాదబ్బే, ఈ దొంగతనం చేయడం నాతో కాదబ్బే. ఇటు రండి రండి, ఎవరైనా చూస్తే నా ఈ బలుకుద్ది రండి మీరు. ఏ మచ్చల మచ్చల ఏంటి నేనే చేయాలి దొంగతనం? మీరు రావట్లేదేంటి, నెమ్మదిగా వస్తున్నారు ఏంటి? నేను దొంగతనం చేస్తే తింటారు ఏంటి పొట్టపాలుగా? ఏంటి మచ్చ ఇలా చేస్తారేంటి?
ఏంటబ్బి గొర్రె పిల్లది?
ఏ ముసలోడు బాధపడుతుండ అబ్బే. ఆ ముసలోడు ఎంత తిరుగుతున్నాయి, నాకు బాధ అనిపిస్తుంది. నేను ఎంత దొంగతనం చేయలేను. ఏమన్నా మీకాడ ఉంటే దుడ్లు ఏంటి అబ్బే?
ఏంటబ్బి గొర్రె పిల్ల తీసుకొస్తా కదా?
అటుకనే పట్టుకొస్తారా ఏంటి? ఎత్తుకేస్తే వాడు ఈ పలకొట్టుడు అబ్బే. నీకు ఏడ పని లేదు, ఉన్న కాడికి ఎంతో కొంత వేసుకొని మన దావత్ మనం చేసుకుందాం పారా.
ఏం కాదు
ఫస్ట్ థర్టీ ఫస్ట్ పిల్ల దావత్ చేసుకుందాం పారా.
అట్లా కాదు మచ్చా,
అదే
ఎంత మచ్చా?
అట్లా కాదు మచ్చా,
ఏ సదానందం, ఏంటి ఏమన్నా పైసలు ఉన్నాయా?
ఏది అట్లా కాదు మచ్చా.
దుడ్లు ఏమన్నా ఉంటే రాదే. ఏ సాయానందం ఏంటే ఈయన నన్ను గొర్రె పిల్లని ఎత్తురామన్నట్టే? దుడ్డు బలిసినట్టు బలిసిన దుడ్లు ఏమన్నా ఉంటే రాదు. దుడ్డు బలిసినట్టు బలిసిన దుడ్లు ఏమన్నా ఉంటే రాదు.
ఏంటమ్మే నా దగ్గర దుడ్లు ఎక్కడుండే? నిన్ననే ఖర్చు అయిపోలే.
ఏం పడడానికి వచ్చినావా ఇక్కడికే? దావత్ చేసుకుందాం, థర్టీ ఫస్ట్ పిల్ల దావత్. ఏమన్నా ఉంటే ఏ పా, నేను అడుగుదాం పా. ఏ సాయానందమా పారిపోతున్నా ఏంటే? ఏ ఏమైంది సాయానందమా? ఏమైంది సాదానందమా? ముఖం ఎత్తా పెట్టుకోవాల్సి వస్తున్నావా?
ఏ నా కాడ దుడ్లు ఎక్కడియా? చేపలు పట్టుకెద్దంట
చేపల దొంగతనం చేద్దాం ఇక.
చేద్దామా మరి? ఎక్కడ దుడ్లు కావాలి కదా.
ఇంకా ఇదే పని మనకు. అన్ని దొంగతనాలే, అన్ని దొంగతనాలే.